నమస్తే డే కార్యక్రమం ద్వారా మున్సిపల్ కార్పొరేషన్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీల్లో పనిచేసే కార్మికులు ఆరోగ్యంగా ఉంటూ జీరో మరణాల దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారు ఆదేశానుసారం నమస్తే డే కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ ఛాంబర్లో నిర్వహించిన కార్యక్రమంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు చేతుల మీదుగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సెప్టిక్ ట్యాంకుల మీద పనిచేసే కార్మికులకు పీపీ కిట్లు, ఆప్రాన్లు, ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య బీమా కార్డులు అందజేశారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు అనారోగ్యానికి గురికాకుండా ఉండాలని ఆప్రాన్లు, హెల్మెట్, షూ, చేతి గ్లౌజులు, మాస్క్, కళ్లద్దాలు మొదలైనవి అందించామన్నారు. వాటితో పాటు వారికి వృత్తిపరమైన ఫోటో గుర్తింపు కార్డులు, ఆయుష్మాన్ భారత్ బీమా కార్డులు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ జి చంద్రయ్య, ఎంఈ ఈ సురేంద్రబాబు, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, జిన్నూరు కనక నరసింహారావు, దేవరకొండ శ్రీనివాసరావు, కర్రి శ్రీనివాసరావు, బత్తిన విజయ్ కుమార్, కల్వకొల్లు సాంబా, పాము శామ్యూల్, ఈదుపల్లి పవన్, ఉత్సల సుజాత సన్ని తదితరులు పాల్గొన్నారు.
ఆంజనేయులు, గణేష్, బంగారు గణేష్, బంగారు గణేష్, విజయ నిర్మల కుమారి నెక్స్ట్. చూడమ్మా. ఓకే. విజయ నాగేశ్వరరావు, విజయప్రకాష్ నేను వచ్చాడు.
అండి. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ సహకారంతో నమస్తే ప్రోగ్రాంలో భాగంగా ఎవరైతే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పురపాలక సంఘాల్లో పనిచేస్తున్నారో వాళ్ళకి ఆయుష్మాన్ భారత్ కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయటం, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్య సేఫ్టీ దృష్ట్యా పీపీఈ కిట్స్ కానీ ఇతరత్ర సేఫ్టీ ఎక్విప్మెంట్స్ డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈరోజు గౌరవ మేయర్ గారి యొక్క చేతుల మీదుగా, గౌరవ కార్పొరేటర్లందరి యొక్క చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది.
వర్కర్లందరూ కూడా కార్పొరేషన్ నుంచి తీసుకున్నటువంటి సేఫ్టీ కిట్స్ను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా అనేక రకాలైనటువంటి ఇన్సూరెన్స్, హెల్త్ స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఉపయోగించుకోండి. ఒకవేళ మీకు వాటి మీద ఏదైనా అవగాహన లేకపోతే మన కార్పొరేషన్ ఆఫీస్లో మన హెల్త్ సెక్షన్ సూపరింటెండెంట్ గారిని కానీ, హెల్త్ సెక్షన్ చూసేటువంటి గుమస్తాని కానీ అడిగినట్టయితే వాళ్ళు మీ అనుమానాల్ని నివృత్తి చేస్తారు. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి సదవకాశాన్ని వినియోగ వినియోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాం.
అందరికీ నమస్కారం. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారి సహకారంతో నమస్తే డే కార్యక్రమం ద్వారా ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి మరి వర్కర్స్కు, ఏదైతే శానిటేషన్ వర్కర్స్కి మరి పీపీ కిట్లని అందించడం జరుగుతుంది. మరి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనే మరి ముఖ్య ఉద్దేశంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో పనిచేసేటటువంటి వారికి, అలాగే సెప్టిక్ ట్యాంక్ దగ్గర పనిచేసేటటువంటి వారందరికీ కూడా మరి ఈ యొక్క కిట్స్ని అందించడం జరుగుతుంది. అలాగే హెల్త్ కార్డులు, అలాగే మరి ఐడెంటిటీ కార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఏదైతే వారందరూ కూడా ఏ వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రభుత్వం అన్ని రకాలుగా అయిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి ఈరోజు ఈ కిట్స్ సంబంధించి మరి హెల్మెట్ కానివ్వండి, గ్లౌజెస్ కానివ్వండి, షూస్ కానివ్వండి, అలాగే యాప్రాన్ కూడా అందించడం జరిగింది. అవన్నీ కూడా వారు ధరించి వారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఏదైతే కార్పొరేషన్ పరంగా రావాల్సిన వారికి, కార్మికులకి రావాల్సినటువంటి అన్నీ కూడా సకాలంలో గౌరవ కమిషనర్ గారు కానివ్వండి, మేము కానివ్వండి, వారికి అందించుతూ ఉన్నాం కాబట్టి వారందరూ కూడా మరి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.